ఏమోయ్, ఉన్నత చదువు చదివి ఖాళీగా ఉండడం ఎందుకు? ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం సాధించవచ్చు కదా.
ఉద్యోగమా పాడా? ఎన్నో ఉద్యోగాల కోసం కోచింగ్ ఫీజు పేరిట ఎన్నో పైసలు ఖర్చు పెట్టి పిల్ల పాపలు నిడిచిపెట్టి పట్నం పోయి చదువుకుంటే చేతులున్న పైసలు ఒడిచిపోయినాయి గాని ఉద్యోగ నోటిఫికేషన్లు రాకపాయే. తాము అధికారంలోకి వస్తే మహిళలకు 2500 ఆర్థిక భరోసాను ఇస్తానన్న మాట కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కే. ఇక ఈ కోచింగ్ సెంటర్లకు నేను ఫీజులు ఎట్లా కట్టేది, ఉద్యోగం ఎట్లా సాధించేది, మీరే చెప్పండి.
అందుకేనే మనలాంటి వాళ్ళకు అండగా ఉండడం కోసము ఉన్నతవంతుడు, విద్యావంతుడు అయినటువంటి మన డాక్టర్ బండారు రాజ్కుమార్ గారిని గెలిపించుకుంటే మన సమస్యలు పరిష్కరించడం పక్కా.
అందుకే ఈ ఎన్నికల్లో రాజకీయాలకు అతీతంగా వ్యాపారాభివృద్ధితో వచ్చే నాయకుణ్ణి కాకుండా నిస్వార్థ నాయకుడు, సేవే లక్ష్యంగా వస్తున్న డాక్టర్ బండారి రాజ్కుమార్ గారిని గెలిపించుకుందాం.